ఒకటి. అరుణోదయ స్నానం ముఖ్యమైన ఘట్టం. రథసప్తమి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేయడం అత్యంత పుణ్యఫలం. అర్క పత్రాలు తలపైన ఒకటి, భుజాల మీద రెండు, మోకాళ్ల మీద రెండు, పాదాల మీద రెండు చొప్పున మొత్తం ఏడు జిల్లేడు ఆకులను పెట్టుకుని స్నానం చేయాలి. ఒకటి. అరుణోదయ స్నానం ముఖ్యమైన ఘట్టం. ఇలా చేయడం వల్ల ఏడు జన్మల పాపాలు, అనారోగ్యాలు తొలగిపోతాయని నమ్మకం. రెండు. సూర్య అర్ఘ్యం. స్నానం ముగించిన తర్వాత ఉదయిస్తున్న సూర్యునికి అభిముఖంగా నిలబడి దోసిలితో గాని, రాగి పాత్రతో గాని నీటిని సమర్పించాలి. అర్ఘ్యం వదలాలి. మంత్రం ఓం ఘరుణి సూర్యాయ నమః లేదా ఓం సూర్యాయ నమః అని చెప్పుకోవాలి. మూడు. ముగ్గులు అలంకరణ. ఇంటి పూజా గదిలో లేదా తులసి కోట ముందు సూర్యుడి రథం ముగ్గు వేయాలి. మూడు. ముగ్గులు అలంకరణ. రథం ముగ్గులో ఏడు గుర్రాలు ఉన్నట్టుగా తీర్చిదిద్ది మధ్యలో సూర్య భగవానుడిని ఆహ్వానించాలి. నాలుగు. పరమాన్నం తయారీ. క్షీరాన్నం. రథసప్తమి నాడు ప్రసాదం తయారీ చాలా ప్రత్యేకం. వీలైతే ఇంటి ఆవరణలో లేదా బాల్కనీలో ఎండ తగిలే చోట కొత్త పొయ్యి లేదా గ్యాస్ స్టవ్ పెట్టి కొత్త పాత్రలో పాలు పోసి పరమాన్నం వండాలి. నాలుగు. పరమాన్నం తయారీ. క్షీరాన్నం. పాలు పొంగేటప్పుడు సూర్య భగవానుడికి నమస్కరించుకోవాలి. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో నైవేద్యంగా సమర్పించడం విశేషం. పూజ మరియు పారాయణం. సూర్య అష్టోత్తరం, ఆదిత్య హృదయం, సూర్యాష్టకం లేదా సూర్య సహస్రనామ పారాయణం చేయాలి. దీపారాధన చేసి ఎర్రటి పూలతో సూర్యుడిని పూజించాలి.